హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కర్నూలు జిల్లా ఎర్రమల్ల కొండల్లో ఉన్న బనగానపల్లి నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసిద్ధ శైవక్షేత్రమైన యాగంటిని సందర్శిద్దాం రండి. యాగంటికి వెళ్ళడానికి బనగానపల్లి నుండి షేర్ ఆటోలు ఉంటాయి. పర్ హెడ్ 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలాగే ప్రతిరోజు 2 బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడి స్థల పురాణ ప్రకారం అగస్త్య మహాముని శ్రీ వెంకటేశ్వరాలయాన్ని నిర్మించి అందులో స్వామివారిని ప్రతిష్ఠించ తలపెట్టారు. కానీ ప్రతిష్ఠించ తలపెట్టిన విగ్రహం కాలి బొటనవేలు విరగడం కారణంగా స్వామివారిని ప్రతిష్ఠించలేక ఎంతో నిరాశ చెంది శివపార్వతుల కొరకు తపస్సు చేశారు. అగస్త్యుని తపశ్శక్తికి మెచ్చిన శివపార్వతులు నీకే వరం కావాలో కోరుకోమనగా ఆలయ నిర్మాణం చేసి ప్రతిష్ఠించే సమయంలో జరిగిన అంతరాయానికి కారణమేమిటి అని అడిగాడు. అందుకు శివపార్వతులు ఇక్కడ నీరు ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉన్నది, తీర్థ ప్రాధాన్యత గల క్షేత్రం కాబట్టి ఇక్కడ శివాలయానికి మాత్రమే స్థానం ఉందని అన్నారంట. ఈ ప్రసిద్ధ శైవక్షేత్ర విశేషాలను చూసేద్దాం రండి. ఆలయానికి వెళ్ళే దారిలో ముందుగా ఈ కోనేరు వస్తుంది. ఈ కోనేటికి నీరు ఆలయం వెనుక వైపు ఉన్న నిత్యం నీరు ప్రవహించే అగస్త్య పుష్కరిణి నుండి వస్తాయి. ఎంతో అందంగా నిర్మించిన ఈ కోనేటిలో నీరు ఎల్లప్పుడూ చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఇందులో నీటికి ఔషధ గుణాలున్నాయని, ఈ కోనేటిలో స్నానం చేస్తే సర్వరోగాలు నయమవుతాయని ఇక్కడ వారు నమ్ముతారు. ఈ కోనేటికి నీరు వస్తున్న వైపు ఉన్న ద్వారం గుండా లోపలికి వెళ్తే గుడి వస్తుంది. ఈ క్షేత్రాన్ని ముందుగా చోళులు, చాళుక్యులు, ఆ తర్వాత విజయనగర రాజులు నిర్మించినట్టుగా ఇక్కడున్న శాసనాలు తెలియజేస్తున్నాయని ఇక్కడి వారు చెబుతారు. ఈ యాగంటి క్షేత్రంలో పార్వతీ పరమేశ్వరులు జంటగా అర్ధనారీశ్వర ఏకశిలా విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. ఆలయం వెనుక చాలా ఎత్తుగా ఏకశిలా పర్వతంలా ఉన్న దీని విశిష్టత తర్వాత ఈ వీడియోలోనే తెలుసుకుందాం. ముందుగా ప్రసిద్ధిగాంచిన యాగంటి బసవన్నను దర్శించుకుందాం రండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో ఈ యాగంటి బసవన్న రోజురోజుకి పెరిగి కలియుగంలో లేచి కాలు దువ్వి రంకవేస్తాడని చెప్పినట్లుగానే ఈ నంది సంవత్సరానికి 1 మిల్లీమీటర్ పెరుగుతుందని ఆర్కియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చెప్పింది. అన్నట్లు పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన ప్రదేశం రవ్వలకొండని చూసారా? మన నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ప్రధాన ఆలయం వెనుక వైపు ఉన్న చిన్న చిన్న గుళ్ళను సందర్శిస్తూ ముందుకు వెళ్తే ఇక్కడ పురాతనమైన శిథిలావస్థలో ఉన్న గోపురం కనిపిస్తుంది. ఇక్కడే ఉన్న అగస్త్య పుష్కరిణిని సందర్శిద్దాం రండి.
ఎక్కడి నుండి వస్తుందో తెలియని ఈ జలధార ఆలయం వెనుకనే ఉన్న ఈ కోనేటిలోకి చేరుతుంది. అగస్త్యుడు ఈ కోనేరులో స్నానం ఆచరించినందువలన దీన్ని అగస్త్య పుష్కరిణి అని అంటారు. ఇక్కడి నీరు ఎంతో స్వచ్ఛంగా ఉంటాయి. నీటి అడుగున ఉన్న రూపాయి కూడా ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది. ఇదిగో కొబ్బరి చిప్పను కొరుక్కు తింటున్న చిన్న చిన్న చేపలను చూద్దాం రండి. ఆలయ ప్రధాన గోపురం నుండి బయటకు రాగానే ఎడమవైపున ఎదురుగా ఉన్న సహజ సిద్ధమైన గుహల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. దీనికి ఎడమవైపున శివుడు, కుడివైపున అగస్త్య మహాముని తపస్సు చేసిన గుహలు ఉన్నవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ శైవక్షేత్రంలో ఉన్న మరో అద్భుతమే ఆకాశదీపం. సూర్యాస్తమయం నుండి సూర్యోదయం వరకు ఎంత గాలి వీచినా వెలుగుతూ కనిపించే ఈ ఆకాశ దీపాన్ని తప్పక దర్శించండి. ఈ క్షేత్రంలో ఒక్కరోజు నిద్ర చేస్తే ఎంతో పుణ్యమని ఇక్కడి వారు చెబుతారు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.